రిషికన్నలు, ఏం చేస్తున్నా?
పెయింట్ చేసుకుంటున్నా.
పెయింటా? నీకెవరు తెచ్చారు?
డాడీ.
డాడీ. డాడీకి నీకు అసలు భయం లేదు మా, ఎందుకు అనవసరంగా అవన్నీ? ఇదిగోండి, పోస్టర్ కలర్స్ అంట తెప్పించింది. వేస్ట్ బుక్ మీద రాస్తుంది. అన్నీ ఇలాంటి పనులే చేసిద్ది మా రిషికన్నలు. అవసరమైన హోంవర్క్ చేయమంటే చేయదు, అనవసర పనులు చేయమంటే చేసిద్ది. అవునా రిషి?
నేను పెయింట్ చేసుకుంటా. ఈరోజు
ఎందుకు మళ్ళీ ఎల్లో తీసావు?
ఎల్లో బాగుంది.
ఎందుకమ్మాయి మళ్ళీ ఎల్లో తీసావు రిషి?
బాగుంది.
మా, అదంతా వేస్ట్ చేయగాకు రిషి. నీకు హోంవర్క్స్ ఇస్తారు పోస్టర్ కలర్తో పెయింట్ వేయమని. అప్పుడు వావ్ రిషి, భలే గేసావు అది. ఎలాగ మళ్ళీ వెయ్యి. అంత కాదు. హార్ట్ సింబల్ వేస్తుంది రిషిలు. రిషి, చెప్పు.
Mummy and Daddy, I love you. Come to me when I ask you. Mummy and Daddy, I love you. Mummy.
ఇదిగోమ్మా.
ఆ అమ్మ, ఆ అరక, ఆ అరటి, ఆవు, ఆకు, ఆట, ఇల్లు, ఇడ్లీ, ఇటుక, ఈగ, ఈగ, ఈర, ఈర, ఈక. ఇదేంటిది?
ఉడుత.
ఊరుత, ఊరుది, ఊర, ఊంగరం, ఇది.
ఏదమ్మా? ఓడా.
ఊరన అవ్వొస్తానా?
ఓ ఓడా.
ఊరా, ఊరు, రూలుసి, రూలుసభం, రూలుసంతువు, ఏ.
ఈ ఫోటో వచ్చేసి రిషులు ఆధార్ కార్డు అప్పుడు ఫోటో. ఇంకా అప్పటికి గుండు కూడా చేయించుకోలేదు. 3 ఇయర్స్ కూడా రాకముందనమాట ఇది.
ఎవరు అమ్మాయి రిషి?
నేను.
ఈ అమ్మాయి ఎవరు?
అక్క.
అక్క.
మమ్మీ.
ఆ?
చూపిస్తావా?
ఆ?
చూపిస్తావా?
ఏం చూపించాలమ్మా? ఇవే చూపిస్తాను అంద నీకు.
చెట్టు మిరపకాయలు.
పచ్చిమిరపకాయ చెట్టా? పద పైకి వెళ్దాం, పద చూద్దాం. లోపల పెట్టేసేయి అవి, పైకి వెళ్దాం పద చూపిస్తా.
పెట్టు.
ఓయ్ ఓయ్ పడతావు. ఇది మా ఇంటి వెనక ఇల్లు అనమాట. ఈ ఇంటికి రేపు గృహప్రవేశం ఉంది, మా వదిన వాళ్ళ ఇల్లు అనమాట. ఈ వీడియో అయితే రిషి తీసింది ఆ లైట్స్ని. ఇదిగో నీ ముందు, అదిగో ముందు, ఇదిగో ఇక్కడ ఒకటి 3
4 3 3 కనిపెట్టా.
3 కనిపెట్టావా? ఇదిగో కాకరకాయ ఒకటి నేను తీసాను.
కాకరకాయ సూలుకొద్దు.
తీయాలి. ఈ మిరప చెట్లు అయితే మనము కుళ్ళిపోయినవి అలాంటి పచ్చిమిరపకాయలు టమోటాలు అక్కడ ఆ బౌల్లో వేస్తేను అవి మొలిచినాయి అన్నమాట. వర్షాలకి అవి కాయలు కాసినాయి. రిషిలో అయితే అవి కౌంట్ చేస్తుంది, పచ్చిమిరప అలా ఎన్ని ఉన్నాయి అని కౌంట్ చేసి 4 ఉన్నాయి మమ్మీ అని చెప్తుంది అనమాట. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్, ఈరోజుతో క్లోజ్ చేసేస్తున్నాము. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో కలుసుకుందాము. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. Bye friends, thanks for watching.